నమస్కారం. బోర్ హైడ్రోజన్ పరమాణు నమూనా, దాని పరిమితులు. Bohr's atomic model of hydrogen atom and its limitations. Hydrogen పరమాణు వర్ణపటాన్ని ఆధారం చేసుకొని నీల్స్ బోరు ఒక పరమాణు నమూనాని ప్రతిపాదించాడు. ఈ పరమాణు నమూనాల నుంచి మనకి ముఖ్యమైన అంశాలు ఇక మనం చూడవలసి వస్తుంది కనుక టెక్స్ట్ బుక్ ఆధారంగా ఈ అంశాలని బోధించడం జరుగుతుంది. మరి హైడ్రోజన్ రేఖా వర్ణపటం పరమాణు నిర్మాణం గురించి మనకి ఏం తెలుపుతుంది? దీని గురించి తెలపడం కోసం బోర్ చేసిన ప్రతిపాదనలు ఏంటి? ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని అందరూ గుర్తించాలి. ఏంటదంటే బోర్ పరమాణు నిర్మాణం గురించి ప్రతిపాదించిన అంశాలు అన్నీ కూడా అంతకుముందు చేసిన ప్రయోగాలు మరియు అంతకుముందు ప్రతిపాదించబడిన సిద్ధాంతాల ఆధారంగా చేయబడ్డాయి. ఇవి బోర్ ప్రతిపాదనలు అనేవి ప్రయోగాల మీద ఆధారపడ్డవి కావు. అయినప్పటికీ ఆయన యొక్క ఊహాశక్తి వల్ల ఈ ప్రతిపాదనలు అత్యంత విలువైనవిగా గుర్తించబడి తర్వాత స్వల్ప మార్పులతోటి పరమాణు నిర్మాణం గురించి అర్థం చేసుకోవడానికి ఉపయోగపడ్డాయి. అందులో అతి ముఖ్యమైన ప్రతిపాదనలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఎలక్ట్రాన్లు పరమాణువులో కేంద్రకం నుండి నిర్దిష్ట దూరాలలో ఉన్న నియమిత శక్తి స్థాయిలలో లేదా స్థిర కర్పరాల్లో ఉంటాయి. అంటే ఎలక్ట్రాన్లు కేంద్రకం నుండి ఒక నిర్దిష్టమైన దూరాల్లో మాత్రమే, అంటే అవి ఎక్కడ పడితే అక్కడ కాకుండా వాటి యొక్క శక్తి స్థాయిలను అనుసరించి వాటి దూరాల్ని సవరించుకొని అక్కడ ఒక కర్పరాల్లో తిరుగుతూ ఉంటాయి. వాటినే స్థిర కర్పరాలు అంటారు. ఎందుకని అంటే ఆ కక్షల్లో ఉన్నంతకాలం ఆ ఎలక్ట్రాన్కి శక్తి ఒకే విధంగా ఉంటుంది. ఎలక్ట్రాను తక్కువ శక్తి గల స్థాయి, దాన్ని ఏమంటామంటే ఎప్పుడూ ఎలక్ట్రాను సహజంగా ఉండే స్థాయి కనుక భూస్థాయి అంటాం.
ఆ స్థాయి నుండి ఎక్కువ శక్తి గల స్థాయి, ఎక్కువ శక్తి గల స్థాయి అంటే అది సహజంగా ఉండే భూస్థాయి కన్నా ఈ పై స్థాయిలో ఉంటే దాన్ని ఉత్తేజిత స్థాయి లేదా ఎక్కువ శక్తి స్థాయి అంటాం. ఆ ఎక్కువ శక్తి స్థాయిలోకి వెళ్ళాలి అంటే మనకి తక్కువ శక్తి స్థాయి నుండి ఎక్కువ శక్తి స్థాయికి వెళ్ళేటప్పుడు శక్తిని గ్రహించాలి. అదేవిధంగా ఎక్కువ శక్తి స్థాయి నుండి తక్కువ శక్తి స్థాయికి అంటే క్రిందికి రావాలి అంటే తన శక్తిని తగ్గించుకోవాలి కాబట్టి శక్తిని విడుదల చేస్తుంది. పరమాణువులో గల ఎలక్ట్రాన్లకి నిర్దిష్టమైన శక్తి విలువలు ఉంటాయి. అవి E one, E two, E three అంటే ఎలక్ట్రాన్ల శక్తి క్వాంటీకరణ చెంది ఉంటుంది. ఉదాహరణకి విద్యార్థులు ఎనిమిదో తరగతి పాస్ అయితే తొమ్మిదో తరగతిలోకి వెళ్తారు, తొమ్మిదో తరగతి పాస్ అయితే పదో తరగతిలోకి వెళ్తారు. ఎనిమిదో తరగతి నుంచి ఎనిమిది బావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు అనం కదా. అలానే ఇక్కడ కూడా శక్తి స్థాయిల్లో ఈ వన్ అనేది ఒక నిర్దిష్ట స్థాయి అయితే ఆ స్థాయి దాటింది అంటే ఖచ్చితంగా మళ్ళీ అది వెళ్ళి ఈ టూ స్థాయిలోనే ఆగాలి. ఆ శక్తి స్థాయిల భేదానికి అవసరమైన శక్తి గ్రహిస్తే అది ఈ టూలోకి వెళ్ళాలి. అదేవిధంగా ఈ టూ నుంచి ఈ వన్కి రావాలి అంటే అదే మొత్తంలో శక్తిని కోల్పోవాలి. కాబట్టి ఈ శక్తులకు సంబంధించిన స్థాయిలు స్థిరమైన శక్తి విలువలను కలిగి ఉంటాయి కాబట్టి వీటిని స్థిర స్థాయిలని, వీటికి ఉండే శక్తి విలువల్ని శక్తి స్థాయిలు అని అంటాం. ఇది బోర్ ప్రతిపాదనలో ముఖ్యమైన అంశాలు. ఎలక్ట్రాన్ యొక్క ప్రాథమికమైన స్థాయి శక్తి స్థాయిని భూస్థాయి అంటాం. ఎలక్ట్రాన్ శక్తిని గ్రహిస్తే అది పై స్థాయిలోకి వెళ్తుంది, దాన్ని ఉత్తేజిత స్థాయి అంటాం. మరి అలా ఉత్తేజిత స్థాయిలోకి వెళ్ళింది ఎల్లప్పుడూ అక్కడే ఉండగలుగుతుందా? ఉండలేదు. అది మళ్ళా తన శక్తిని కోల్పోయి భూస్థాయికి చేరుతుంది. ఇలా ఎలక్ట్రాన్ కోల్పోయిన శక్తి ఏ రూపంలో విడుదలవుతుంది? విద్యుదయస్కాంత శక్తి రూపంలో విడుదలవుతుంది. ఎంత విడుదలవుతుంది? ఈ టూ నుంచి ఈ వన్కి వస్తే ఈ టూలో ఉన్న ఎలక్ట్రాన్కి ఉండే శక్తి మరియు ఈ వన్లో ఉండే ఎలక్ట్రాన్కి ఉండే శక్తి ల మధ్య ఏదైతే తేడా ఉంటుందో, అంటే ఈ టూ ఈ వన్ శక్తి స్థాయిల మధ్య భేదం ఏదైతే ఉందో ఆ తీవ్రత కలిగిన శక్తి విడుదల కావాలి. అది ఏ రూపంలో విడుదలవుతుంది? విద్యుదయస్కాంత శక్తి రూపంలో, అంటే కాంతి రూపంలో. దీనికి ఒక నిర్దిష్టమైన తరంగ దైర్ఘ్యం ఉంటుంది. ఈ తరంగ దైర్ఘ్య అవధి వల్ల ఒక రంగు లేదా ఒక నిర్దిష్టమైన తరంగ దైర్ఘ్యం కలిగిన విద్యుదయస్కాంత వికిరణం రావటం వల్ల వర్ణపటంలో ఒక రేఖ ఏర్పడుతుంది. దాన్ని కనుక వర్ణపటం వర్ణపటం తీసుకుంటే ఆ వర్ణపటంలోని ఆ రేఖని ఉద్గార రేఖ అని అంటాం. ఇది మనం ఇంతకుముందు అన్నట్టే లైన్ స్పెక్ట్రమ్ అంటే రేఖా వర్ణపటంగా వస్తుంది. బోర్ నమూనా హైడ్రోజన్ వర్ణపటంలో కనిపించే రేఖలను వివరించగలిగింది. హైడ్రోజన్ పరమాణువుకు సంబంధించిన రేఖా వర్ణపటాన్ని వివరించడానికి బోర్ నమూనా ఒక మంచి నమూనాగా చెప్పొచ్చు. అయితే హైడ్రోజన్ రేఖావర్ణ పటాన్ని అధిక శక్తి సామర్థ్యం కలిగిన వర్ణపట దర్శనంతో పరిశీలిస్తే కొన్ని ఉపరేఖలు కనిపించాయి. అంటే అందులో మనం వర్ణపట రేఖ లేదా ఉద్గార రేఖ అంటున్నాం కదా, ఆ రేఖల్లో ఇంకా ఉపరేఖలు ఉన్నాయి. ఇలా ఉపరేఖలుగా ఉండేదాన్నే జీమన్ ఫలితం అంటాం. ఈ జీమన్ ఫలితాన్ని లేదా ఉపరేఖల్ని ఈ బోర్ నమూనా వివరించలేకపోయింది. అలాగే రసాయన బంధాలు ఏర్పడటాన్ని కూడా. ఇక ఇంకొకటి ఏంటంటే ఇవి విద్యుత్ విద్యుత్ క్షేత్రం అయస్కాంత క్షేత్రంలో ఉంచినప్పుడు రేఖలు ఉపరేఖలుగా విడిపోవటాన్ని జీమన్ ఫలితం అని, అలాగే విద్యుత్ క్షేత్రంలో ఉంచినప్పుడు ఈ ఉద్గార రేఖలు చిన్న రేఖలుగా విడిపోవటాన్ని స్టార్క్ ఫలితం అని అంటారు. ఈ స్టార్క్ ఫలితాన్ని కానీ జీమన్ ఫలితాన్ని కానీ లేదా ఇందాక అనుకున్నట్టు రసాయన బంధాలను కానీ బోర్ నమూనా వివరించలేకపోయింది. కాబట్టి బోర్ నమూనాలో ముఖ్యాంశాలు ఏంటి అంటే ఎలక్ట్రాన్లు కేంద్రకం చుట్టూ నిర్దిష్టమైన శక్తి స్థాయిల్లోనే ఉంటాయి. ఆ శక్తి ఆ శక్తి స్థాయిలో ఉన్నంతకాలం ఆ ఎలక్ట్రాన్కి స్థిరంగా ఉంటుంది. మరియు పై స్థాయికి వెళ్ళాలంటే అది పై స్థాయికి మరియు అది ఉన్న భూస్థాయికి మధ్యలో ఉండే శక్తి భేదాన్ని గ్రహించాలి. లేదా ఉత్తేజిత స్థాయి నుంచి భూస్థాయికి వస్తే ఆ రెండు శక్తి స్థాయిల మధ్య ఉండే భేదం శక్తిని విడుదల చేయాలి. కాబట్టి నిర్దిష్టమైన శక్తిని విడుదల చేస్తుంది. అందువలనే ఆ నిర్దిష్టమైన తరంగదైర్ఘ్యం ఉండ ఉండడం వల్లనే విడుదలయ్యే కాంతికి రంగులు ఏర్పడతాయి. ఆ రంగులే మనకి ఇంతకుముందు మంటలు లేదంటే రేఖావర్ణపటంలో ఉండే రేఖలు మొదలైన వాటి ద్వారా మనం మూలకాలను గుర్తించడానికి ఉపయోగపడతాయని తెలుసుకున్నాయి. కాబట్టి ఇది బోర్ నమూనాలోని అతి ముఖ్యమైన అంశాలు. మరి లోపాలు కూడా మనం తెలుసుకున్నట్టు ఉపరేఖల్ని వివరించలేకపోవటం, రసాయన బంధాలను వివరించలేకపోవటం అనేవి ప్రధానంగా ఇందులో ఉన్న లోపాలు.